Welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి CPGET twenty twenty four entrance టెస్ట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే ఈ యొక్క CPGET ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేది ఎప్పటి నుంచి డౌన్లోడ్ అవుతాయని సో మెనీ ఆస్పిరెంట్స్ మన యొక్క కామెంట్ సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం కోసం మేము కన్వీనర్ సార్ వాళ్ళకైతే కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, so examination two days before మేము హాల్ టికెట్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలని అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. So present as per schedule ప్రకారం మనకు sixth July twenty twenty four నుంచి సో మన యొక్క CPGET ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి సో వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేది బిఫోర్ టూ డేస్ ముందు అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టొచ్చు. సో ఈ రోజు వచ్చేసి మనకి సెకండ్ డేట్ కాబట్టి మనకు ఫోర్త్ నుంచి ఈ యొక్క CPGET ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఎవరైతే లైక్ ఎంఏ కోసం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ కానీ, ఎంఎస్సీ కోసం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ కానీ, ఎంఎస్ ఎంకామ్ కోసం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ కానీ, అండ్ అదేవిధంగా professional courses like MEd MPEd కోసం అప్లై చేసిన వాళ్ళు కానీ, అదర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ కోసం అప్లై చేసిన స్టూడెంట్స్ కానీ, సో మీకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేది విత్ ఇన్ సూన్లో అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెడతారు. సో మీకు మీకు సంబంధించిన హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ అప్డేట్ వచ్చిన తర్వాత మీ యొక్క హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మేము డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాము. ఇన్ కేస్ మీకు సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే కన్వీనర్ సార్ వాళ్ళకు మీరు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్టయితే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో నేమ్ కరెక్షన్ ఉంది, ఫాదర్ నేమ్ కరెక్షన్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ ఉంది అనుకున్నట్లయితే సో మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్తో పాటు మీ ఎస్ఎస్సి మెమో వాళ్ళకి సెండ్ చేసినట్టయితే డీటెయిల్స్ అనేది కరెక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీకు సంబంధించిన కేటగిరీ మిస్టేక్స్ ఉన్నట్టయితే సో మీ యొక్క డీటెయిల్స్ అనేది వాళ్ళకి సెండ్ చేస్తే, లైక్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ వారికి సెండ్ చేస్తే డీటెయిల్స్ అయితే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇప్పుడు మెయిల్ చేసి కరెక్షన్ చేయించుకోండి. సో మనకు హాల్ టికెట్స్ అయితే త్వరలో అప్డేట్ చేస్తారు. అండ్ మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే CPGET ఎంట్రన్స్ టెస్ట్ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఆస్పిరెంట్స్, సో మన ఛానల్లో మేము టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. So previous question papers already మేము డీటెయిల్ వీడియో చేస్తాం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది. సో మీరు ఇప్పటివరకు ఆ వీడియో చూడనట్లయితే వన్స్ ఆ వీడియో చూడండి. లేదా మీకు క్వశ్చన్ పేపర్స్ కావాలనుకుంటే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా సో మీ యొక్క సబ్జెక్ట్తో పాటు మీ డీటెయిల్స్ అనేది మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినట్టయితే మేము మీకు క్వశ్చన్ పేపర్స్ అయితే సెండ్ చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే సిపిగెట్కి సంబంధించి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all and thank you for watching this video.